Sadhguru Mike టైసన్తో చేసిన ఒక conversation I think two years ago, దాన్ని ఊరికే సరదాగా మార్నింగ్ చూస్తున్నప్పుడు అందులో ఒక చిన్న కాంటెక్స్ట్ వచ్చింది. అందులో ఏంటంటే సద్గురు ఒక దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక లేడీ ఉంది. సద్గురుని చూడగానే అడిగింది, ఏ ఎలా ఉన్నావు అని అడిగితే చాలా ఆనందంగా హ్యాపీగా అడిగింది అనమాట. అప్పుడు సద్గురు చెప్పాడు, ఎస్ నేను చాలా బాగున్నాను, మీరు ఎట్లా ఉన్నారంటే నేను చాలా బాగున్నాను, ఫైన్ అని చెప్పింది. ఆ తర్వాత తన పని ఏదో చూసుకొని మళ్ళీ ఒక పావు గంట తర్వాతనో ఇరవై నిమిషాల తర్వాతనో బయలుదేరదామని బయటికి వస్తే మళ్ళీ ఆ lady, old lady, seventy eight years, బయటికి పరిగెత్తుకొని వచ్చి, ఏ ఎలా ఉన్నావు నువ్వు అని అడిగిందంట. సద్గురు ఆశ్చర్యపోయి, ఇప్పుడే కదా అడిగింది, అయినా సరే చెప్తే ఉంది నేను బాగున్నానని చెప్పిన తర్వాత ఎవరినో అడిగాడంట. ఇప్పుడే అడిగింది ట్వంటీ మినిట్స్ క్రితం, మళ్ళీ అంత హ్యాపీగా నన్ను అడుగుతుందంటే ఆమెకి మెమరీ పోయిందండి, అందుకని అట్లా ఎవరు కనిపించిందో అది అడుగుతుంది అంటే. అప్పుడు సద్గురు చెప్పిన మాట ఏంటంటే, మెమరీ లేని కారణంగా ఒక వ్యక్తి ఎంత హ్యాపీగా ఉందనుకో, that's really good. ఇలాంటి సందర్భం నేను కూడా నా లైఫ్లో చూసిన, అందుకే ఒక రెజనేట్ అయ్యి అక్కడి నుంచి చిన్న మాట చెప్తున్నా. ఒకవేళ మనిషికి మెమరీ అనేది ఉందనుకో, అది చాలా విషయాల్లో ఉపయోగపడుతుంది, ఒప్పుకుందాం. కానీ ఆ మెమరీలో ఉన్న రకరకాల ధారణలు, మనం క్రియేట్ చేసుకున్న రాంగ్ ఇన్ఫర్మేషను, మిస్ఇన్ఫర్మేషను, ఇదంతా కూడా మనిషిని ఛాలెంజ్ చేస్తుంది తిరిగి. సో మెల్లమెల్లగా మెమరీని, తర్వాత జ్ఞాపకాలని, లేకపోతే జీవిత అనుభవాలని బిల్డ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్న మనిషి చివరికి ఆ మెమరీ వల్ల చాలా సఫర్ కూడా అవుతున్నాడు. ఒకవేళ నిజంగా మనిషికి మెమరీ లేదనుకో, he looks happy or stoned, అది వేరే సంగతి, లేదా ఏ ఎక్స్ప్రెషన్ లెస్గా ఉండొచ్చు. బట్ ఒకవేళ ఏ మనిషి మీద మెమరీ అంటే మనిషికి మీద ఉన్న అభిప్రాయాలు గుర్తులేవనుకుందాం, తను సాధించిన విజయాలు గుర్తులేవనుకుందాం, తనకు మంచి జ్ఞాపకాలు చెడ్డ జ్ఞాపకాలు ఏం లేవనుకుందాం. జస్ట్ మనిషిని చూస్తున్నాడు, చూడగానే హ్యాపీ అయ్యి ఏదో మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత మనిషి నిజంగా దుర్భాషలు ఆడినా కూడా ఆ క్షణం విని మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మర్చిపోయి మళ్ళీ ఆ మనిషి దగ్గరకు వచ్చి మళ్ళీ అడుగుతున్నాడు అనుకో, ఎంత బాగుంటుంది. నేను ఒక మూవీ చూసిన, ఆ సినిమా పేరు బిఫోర్ సన్సెట్. అందులో లాస్ట్ సన్నివేశం ఉంటుంది. హీరోయిన్ హీరో దగ్గరికి వస్తుంది. వచ్చినప్పుడు ఆ కింద మెట్ల దగ్గర ఒక పిల్లి ఉంటుంది అనమాట. అప్పుడు ఆమె చెప్తుంది, నాకు మా ఇంట్లో కూడా ఒక పిల్లి ఉంది, అది ఎప్పుడు నన్ను చూసినా ఫస్ట్ టైం చూసినట్టే నా దగ్గరికి వచ్చి చాలా గోముగా అరుస్తుంది, నా చుట్టూ తిరుగుతుంది, నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే పిల్లికి మెమరీ లేదు కాబట్టి. మన ఇంట్లో చాలామంది కుక్కలు పెంచుకుంటారు. ఆ కుక్కలు చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి, లైఫ్ అంతా ఫ్రెండ్లీగా ఉంటాయి. కారణం ఏంటంటే నీ ప్రవర్తనని అది మెమరైజ్ చేసుకోవడం లేదు. అదర్వైజ్ నిజంగా అది మెమరీగా మార్చుకుందనుకో, అది నీ మీద కూడా కక్ష, ద్వేషం, కుట్రలు, కుతంత్రాలు పెంచుకోవాల్సి వస్తుంది.
అందుకే మెమరీని ఒక ఫ్యాకల్టీగా వాడుకోవడం చాలా ఇంపార్టెంట్. కానీ మెమరీని మనం నువ్వే మెమరీ అనుకున్నావు అనుకో, then అది నిన్నే ఛాలెంజ్ చేసి నిన్ను పరిచయం చేసే ప్రమాదం ఖచ్చితంగా ఉంది. నేను రీసెంట్ టైమ్స్లో ఒక ఇంటిని విజిట్ చేసిన, అందులో అక్కడ ఒక ఎయిటీ ఇయర్ ఓల్డ్ మ్యాన్ ఉన్నాడు. అతను చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎవరు వచ్చినా ఆనందంగా పలకరిస్తాడు. తన పని తాను చూసుకుంటాడు, బెడ్ మీద పడుకుంటాడు. మళ్ళీ కనిపిస్తే మళ్ళీ ఆనందంగా అడుగుతాడు, పలకరిస్తాడు. ఏం బాబు తిన్నావా, తినిపో తినిపో లోపలికి పో తినిపో అంటాడు. సో నేను కూడా అలాగే ఆశ్చర్యపోయాను. ఇప్పుడే కదా అంటే అడిగిండు అతను, మళ్ళీ నేను కనబడగానే మళ్ళీ అడుగుతున్నాడు. రెండు నిమిషాల తర్వాత కనిపిస్తే మళ్ళీ అడుగుతున్నాడు. అప్పుడు వాళ్ళ కూతురు చెప్పింది నాకు, he suffering from Alzheimer's, అతని మెమరీ అంతా పోయింది. అతనికి ఇప్పుడు తన కొడుకు ఎవరో, తన అల్లుడు ఎవరో, తన ఆస్తి ఏమిటో, తన ఊరేమిటో ఏమీ తెలియదు. ఈ రెండు మూడు మాటలే గుర్తున్నాయి. ఎవరు కనిపించినా బాబు తిన్నావా, వెళ్ళి తినిపో, లేట్ అయిపోతుంది పో అని చెప్తాడు అంతే. ఎవరు కనిపించినా ఉత్సాహంగా చూస్తాడు. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని చూసినప్పుడు మన మొహం మార్చుకోవడానికి కారణం ఇంతకుముందున్న మెమరీనే కదా. ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకునే విషయం. ఒకవేళ నీ మనసులో మనం కొత్త వ్యక్తిని కలిసినప్పుడు ఆ వ్యక్తి పట్ల మనకి ఏ మెమరీ ఉండదు కాబట్టి మనం చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా మాట్లాడతాం. సో మెమరీ నీ లైఫ్ని నిరంతరం డిక్టేట్ చేస్తుంది, అందులో ఏ సందేహం లేదు. So it is a dictatorship of memory regime అన్నమాట. అందుకని ఈ చిన్న విషయాన్ని ఎవరికి వాళ్ళు అర్థం చేసుకుంటే సరిపోతుంది. మెమరీ ఫ్యాకల్టీనా లేదా మెమరీతో ఐడెంటిఫై అయ్యి నువ్వే మెమరీ అనుకుంటున్నావా, ఆ జ్ఞాపకాలు నీవే నీవే జ్ఞాపకాలు అనుకుంటున్నావా, లేదా నీకు జ్ఞాపకాలు ఉన్నాయి అనుకుంటున్నావా? ఇది ఎట్లాంటిదంటే నీకు బట్టలు ఉన్నాయనుకుంటున్నావా, నీవే బట్టలు అనుకుంటున్నావా? ఎవరన్నా నన్ను వేసుకున్న బట్టలను చూసి నిన్ను పొగిడితే నిన్ను పొగుడుతున్నారని భ్రమపడుతున్నావా? ఎవరికి వాళ్ళు డిక్లేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా చూస్తానంటే, నేను మెమరీని ఒక ఫ్యాకల్టీగా వాడుతున్నా తప్ప ఏ మంచి జ్ఞాపకాలు, చెడ్డ జ్ఞాపకాలు, ఒకరి మీద ఉన్న మంచి ఒపీనియన్స్ అట్లాంటివి ఏమీ ఉండవు. ఎవరన్నా నన్ను తిట్టినప్పుడు ఆ తర్వాత ఒక గంట కలిస్తే నేను మళ్ళీ మాట్లాడతాను. కానీ ఆశ్చర్యం, వాళ్ళు నాతో మాట్లాడరు. నువ్వు మర్చిపోవచ్చు కానీ నేను మర్చిపోనంటారు. నేను ఆశ్చర్యపోతాను, నువ్వు మర్చిపో. నేను ఊరు నుంచి సిటీకి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏ విషయాల పట్ల నాకు అభిప్రాయాలు లేవు, లేకపోతే నాకు ఏవి మంచి జ్ఞాపకాలు చెడ్డ జ్ఞాపకాలు లేవు, ఏ క్షణానికి ఆ క్షణం బతుకుతున్నాను, ఇదొక రుగ్మత కాదు, ఇదొక వరం అని నేను తెలుసుకున్నాను. ఎవరికి వాళ్ళు తెలుసుకుంటే సరిపోతుంది.
So memory అన్నది ఇన్వాలంటరీగా బిల్డ్ అవుతుంది సిస్టమ్. దాంట్లో ఉన్న మన చాయిసెస్ వల్ల మెమరీ అనేది స్ట్రెంగ్తన్ అవుతుంది, కన్సాలిడేట్ అవుతుంది. This idea is good, this idea is bad, ఇట్లాంటివన్నీ కూడా కావలసిన ఏమిటి? ఒక సహజమైన బ్యాలెన్స్, హార్మనీ, సామరస్యం అని పేరు. నువ్వు ఎవరితో ఉంటే వాళ్ళ చేష్టలు పట్టించుకోకు, నువ్వు ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎక్కువ జోకులు వేయాల్సిన అవసరం లేదు, పర్సనల్ విషయాలు ఎంటర్ కావాల్సిన అవసరం లేదు. జస్ట్ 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 నీ పని ఏదో నువ్వు చూసుకో. సామరస్యం చెడకుండా ఏం చేయాలి అది చెయ్యి, and everything will be all right. And personal లెవెల్లో నువ్వు ఏమేమి చేయగలవు అవన్నీ చేస్తూ పో. ఇప్పుడు ఒక పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి, థౌజండ్స్ ఆఫ్ పీపుల్ వర్క్ చేస్తారు, they work harmoniously, నిశ్శబ్దంగా పనిచేసుకుంటారు. దానికి బేస్ వాళ్ళ ఒక అగ్రిమెంట్ని ఆధారం చేసుకుని పనిచేస్తున్నారు కాబట్టి ఆ అగ్రిమెంట్ వల్ల వాళ్ళు అట్లా సామరస్యంగా ఉంటారు. అది వాళ్ళ ట్రూ నేచర్ కాదు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్తో గొడవలు, కుటుంబంతో గొడవలు, రకరకాల సందర్భాల్లో వాళ్ళకున్న జ్ఞాపకం. సో ఆఫీస్లో ప్రెమిసెస్లోకి ఎంటర్ అయినప్పుడు they put their memory away. ఆఫీస్కి సంబంధించిన ఒక మెమరీని మాత్రమే వాళ్ళు ఆపరేట్ చేస్తారు, అలాగే మాట్లాడతారు. ఒక కండిషనింగ్ ఉంటుంది, అది ఆఫీస్ వరకు వర్కౌట్ అవుతుంది. But when you come out in the open, నీ మెమరీ మళ్ళీ నిన్ను పట్టుకుంటుంది. ఒక్కటే మెమరీలో చిక్కుకున్నావా లేదా తెలుసుకోవడానికి ఒకటే ఆధారం. నిన్ను ఎవరో తిట్టారు, నీ కోపం వచ్చింది, అప్పుడు నువ్వేదో తిట్టావు, బట్ ఆఫ్టర్ టెన్ మినిట్స్ నువ్వు మళ్ళీ అతను కలిస్తే మంచిగా మాట్లాడావనుకో, you are just using your memory as faculty, but you are not stuck in the memory. ఈ చిన్న విషయాన్ని ఎవరికి వాళ్ళు అర్థం చేసుకుంటారని ఈ విషయం చెప్పాను. ఎంతమంది చెప్పినా అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి అర్థం కాదు, అది తెలిసిందే. అయినప్పటికీ ఓ లిటిల్ కంపాషన్ అనుకోవచ్చు. So use memory as a tool, అంతేగాని మెమరీలో ఇరుక్కుపోవద్దు. నిద్రలో ఏ మెమరీ లేదు, సమగ్ర ధ్యాన స్థితిలో ఏ మెమరీ ఉండదు. వర్తమానాన్ని అనుభవించడం అంటేనే మెమరీ నుంచి బయటికి రావడం, ధ్యానం అంటేనే మెమరీని ఒక ఫ్యాకల్టీగా వాడుకొని ఏ క్షణానికి ఆ క్షణం జీవించడం. You are just మన మన పుస్ మన ఇంట్లో ఉన్న వస్తువుల్ని వాడుకున్నట్టు మన అనుభవాలని, జ్ఞాపకాలను వాడుకోవాలంతే. కానీ ఏమవుతుంది, ఎట్లయితే ఇంట్లో వస్తువులు జమ చేస్తూ జమ చేస్తూ జమ చేస్తూ జమ చేస్తూ పోయినావు, రాను రాను నీకు ఇంట్లో నడవడానికి ప్లేస్ లేకుండా పోయింది. అట్లాగే మెమరీ కూడా అనుభవాలు అనుభవాలు అనుభవాలు, ఎక్స్పీరియన్స్లు ఎక్స్పీరియన్స్లు ఎక్స్పీరియన్స్లు, ఇది అది, వాడు వీడు, మంచి చెడు, ఇవన్నీ పెట్టుకున్న తర్వాత నీ ప్రతి కదలికకి నీ యొక్క ఆలోచన అడ్డు వస్తుంది. అందుకని ఒక చిన్న రెజల్యూషన్, మెమరీని వాడుకుందాం, కానీ ఎవరి మీద ఏ ఒపీనియన్స్ వద్దు, ఎవరితో కంపారిజన్ వద్దు, ఏ దేన్ని జడ్జ్ చేయవలసిన అవసరం లేదు. ఈ చిన్న విషయాలు అర్థం చేసుకుంటే గొప్ప సాధన చేయకుండానే, గొప్ప ఎఫర్ట్ లేకుండానే, గొప్ప హార్డ్షిప్ అండ్ హార్డ్ వర్క్ లేకుండానే జీవితం తక్షణం నందనవనమై తీరుతుంది. ఇందులో ఏ సందేహం లేదు. This purely practical, this is not hypothesis.
సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న మెమరీకి బియాండ్గా ఉన్న మీ యొక్క రియల్ నేచర్కి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రీసర సోవేశం.